హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియో వచ్చేసి మా రూమ్లో ఫ్యాన్ పోయింది. అంటే ఫ్యాన్ పోయిందంటే కాలిపోలేదు, స్పీడ్ ఎక్కువ తిరుగుతుంది. రెగ్యులేటర్ అనేది స్పీడ్ అనేది పనిచేస్తలేదు. 1 2 3 4 స్టెప్స్ ఉన్నాయి కదా, ఇవి పనిచేస్తలేదు, ఒకటే స్పీడ్ తిరుగుతుంది. ఇది పోయింది, కొత్త తెప్పిమంటే తెప్పిస్తలేదు మా ఓనరు. పక్క రూమ్లో ఉంది, అది తీసుకొచ్చి ఇక్కడ పెట్టుకోవాలి. చేంజ్ చేస్తా, ఎలా చేంజ్ చేస్తారో చూపిస్తా చూడండి ఫ్రెండ్స్. ఫస్ట్ వచ్చేసి పైన ప్లేట్ ఓపెన్ చేసుకోవాలి ఫ్రెండ్స్. మా ఫ్రెండ్ ఓపెన్ చేస్తుంది చూడు, మా ఫ్రెండ్ తోటి చేపిస్తున్నా, నేను వీడియో తీద్దామనేసి మా ఫ్రెండ్ తోటి చేపిస్తున్నా. ప్లేట్ తీసిన తర్వాత స్క్రూలు ఓపెన్ చేసుకోవాలి ఒక్కటిగా. ఓకే ఫ్రెండ్స్ చూడండి, లాస్ట్ టైము చెక్ చేసినప్పుడే తీసేసినాం కనెక్షను పోయిందనేసి. ఇప్పుడు చేంజ్ చేయాలి, ఇది తీసేద్దాం. ఇది ఎలా తీయాలంటే ఇక్కడ పిన్స్ వచ్చింటాయి, ఇక్కడ 2 పిన్స్, ఇక్కడ 2 పిన్స్, 4 పిన్స్ వచ్చింటాయి. ఆ పిన్స్ను ఒత్తేసి తీయాలి. ఓకే ఫ్రెండ్స్, తీసేసినాం. ఇప్పుడు పక్క రూమ్లో ఉండేది ఓపెన్ చేసేసి ఇక్కడ ఉన్న రెండు వచ్చేసి మంచిగా పనిచేస్తున్నాయి. అది ఇది తీసేసి అక్కడ ఫిట్ చేయాలి. అక్కడ తీసుకొచ్చి ఇక్కడ పెడదాం, డమ్మీ లేకోకుండా.
అది క్లిప్స్.
ఇది ఇక్కడ కనెక్షన్ ఇచ్చింది, దీన్ని తీసేసి అది ఫిట్ చేద్దాం. ఫస్ట్ స్విచ్ దగ్గర కనెక్షన్ తీసుకోవాలి ఫ్రెండ్స్, ఎందుకంటే పవర్ స్విచ్ ఆన్ అయినా కూడా పొరపాటున పవర్ రాకోకుండా. ఇంకో వైర్ వచ్చేసి ఫ్యాన్ కేబుల్కి ఉంటుంది అనమాట, దాని పవర్ ఉండదు కాబట్టి తీసేయచ్చు, ఏం కాదు సింపుల్గా. సేమ్ ఇందాక అది ఎట్లా ఒత్తి చూసామో పిన్స్ను అట్లానే సేమ్ ఒత్తి తీసేయాలి. ఇది కూడా పాతది అక్కడ తీసాం కదా ఫ్రెండ్స్, అది ఇక్కడ ఫిట్ చేద్దాం. ఎందుకంటే ఖాళీగా హోల్ కనిపిస్తుంది కదా, గలీజ్గా ఉంటుంది చూడ్డానికి కూడా, అందుకనేసి క్లోజ్ చేసేద్దాం పాత పెట్టి. బోర్డు ఫిట్ చేస్తున్నాను ఫ్రెండ్స్, అయిపోయింది, పాత పెట్టేసినాం, బోర్డు ఫిట్ చేస్తే అయిపోతుంది పని. ఓకే, బోర్డు కంప్లీట్ అయింది, అక్కడికి వెళ్ళి ఫిట్ చేద్దాం.
ఇంతవరకు డైరెక్ట్ ఉన్నాయి కదా ఫ్రెండ్స్ కనెక్షన్, డైరెక్ట్ ఉండే స్విచ్ దగ్గర తీసేసి డిమ్మర్కి ఇచ్చేస్తుండు స్విచ్కి. చూడండి ఎలా ఇస్తుండో. మా ఫ్రెండ్ భయపడుతుండు కానీ దానికి పవర్ రాదని చెప్పినా కూడా భయపడతాడు. ఒక్కసారి షాక్ కొట్టాలి, అప్పుడు కొద్దిగా భయం అనేది వస్తుంది. నీట్గా టేప్ వేసుకోవాలి ఫ్రెండ్స్, లోపల టచ్ కాకుండా టేప్ వేసుకోవాలి. టేప్ వేసుడు కూడా రివర్స్లో వేస్తుండు మా ఫ్రెండ్. ఓకే ఫ్రెండ్స్, అయిపోయింది. స్విచ్ ఆన్ చేస్తున్నాం, చూడండి ఫ్యాన్ ఎట్లా తిరుగుతా. వన్లో అలా తిరుగుతుంది స్పీడు. 2 పెట్టినాం, 3, 4, 5, ఫుల్ స్పీడ్ అనమాట. ఇది స్పీడ్ ఇప్పుడు కంట్రోల్ అవుతుంది, ఇంతకుముందు కంట్రోల్ కాలే. చూడండి ఫ్రెండ్స్, ఇంత కష్టపడి చేసినందుకు ఒక లైక్, కామెంట్, సబ్స్క్రైబ్ ప్లీజ్.